హలో ఫ్రెండ్స్, ఈరోజు మూడు గంటల నుండి ఐదు గంటల వరకు ట్రాఫిక్లోనే ఉన్నాము. అది మెహదీపట్నం నుండి బషీర్బాగ్ వచ్చే దారిలో, అంటే మా ఆఫీస్ నుండి ఇంటికి, స్కూల్స్ నుండి ఇంటికి వచ్చేవారికి నరకం కనిపిస్తుంది. మేము మూడు గంటలకు బయలుదేరితే చూడండి, ఇంటికి వచ్చేసరికి ఆరున్నర అయ్యింది. అంటే ఎంత భయంకరంగా ఉంది కదా ట్రాఫిక్. ఎంతసేపు ఇలానే ఉండిపోతాము? చిన్నపిల్లలైతే స్కూల్ పిల్లలు పాపం ఎలా ఉంటారండి వాళ్ళు, అవునా కదా? చూడండి ఇలా ఉంది, ఎంతసేపు ఆగుతుందో ఒకే దగ్గర. అలాగే ఉండి ఉండి ఎంత విసుగొచ్చిందంటే మాకు చాలా విసుగొచ్చింది. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. అప్పుడు అనిపించింది, ఇది ఇలా వీడియో తీసి అప్లోడ్ చేస్తే ఎవరైనా చూస్తారు కదా, వాళ్ళకి తెలుస్తుంది. అంటే ట్రాఫిక్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది బాధ ఏంటి అనేది, అవునా కదా? అందుకే సాధ్యమైనంత వరకు స్కూటర్స్ వాటి మీద, అంటే చిన్న చిన్న వెహికల్స్ మీద సైకిల్ యూజ్ చేస్తే ఇంకా బాగుంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే సైకిల్ దానికి పెట్రోల్ అవసరం లేదు, బాడీ కూడా ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది, చాలా మంచిది కదా అంటే నాకు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ ఈ ట్రాఫిక్లో మాత్రం అమ్మో, హెవీ వెహికల్స్, కార్స్ కానివ్వండి, ఈవెన్ స్కూటర్స్ కూడా భయంగానే ఉందండి వెళ్ళడానికి. చూసాం కదా, అసలు అక్కడ ఎవ్వరూ వెళ్ళడానికి లేదు, నా కాలినడకన వెళ్తున్నారు. బైక్స్ అన్ని పక్కన పెట్టేసి, వాళ్ళకున్న కార్లు బైక్లు పక్కన పెట్టి చాలామంది. ఫ్లైఓవర్ ఉంది కదా, అక్కడ ఫ్లైఓవర్లో కూడా అందరు అక్కడ బైక్స్ పక్కన పెట్టేసి కాలినడకన వెళ్తున్నారు. ఎలా వెళ్తున్నారా వీళ్ళు అని చూసేసరికి మా కొలీగ్ ఒకతనుండి చెప్పారనమాట. ఆయన, లేదు మ్యామ్ ఇక్కడ పెట్టేశారు, బైక్స్ అన్నీ పక్కన పెట్టేసి కాలినడకన వెళ్ళిపోతున్నారు, వాళ్ళకెంత ఎమర్జెన్సీ వర్క్ ఉందో తెలియదు కదా. అందుకే ట్రాఫిక్ లేకుండా మనం ఎలాగైనా కనిపెట్టాలి ఫ్రెండ్స్. ఏం చేద్దాం చెప్పండి? అందుకే నేను మిమ్మల్ని అడగడం కోసమే నేను ఇది పెడుతున్నాను మీకు. మీరు మంచి ఐడియా ఇవ్వగలుగుతారు. ఓకేనా? బాయ్.